ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఎంతమందికి బర్త్డే అంటే ఇష్టం? కొంతమందికి ఇష్టం లేదా? అంటే బర్త్డే రాసి పెట్టే కదా మనకు ఫస్ట్, అందుకని ఇష్టం లేదు. సో మ్యారేజ్ డే అంటే ఎంతమందికి ఇష్టం? సార్ చెయ్యొద్దని మేడం అంటే బాధపడతారు మళ్ళా. మ్యారేజ్ డే ఇష్టం లేదా? మా సార్ ఒక్కరికే ఇష్టం, మీకు ఇష్టం లేదన్న. ఎందుకంటే 7,54,000 మంచి భార్య దొరికితే ఇష్టమా కాదా? ఒకప్పుడు మ్యారేజ్ డే గుర్తుకు లేదు. వెస్టీజ్లోకి వచ్చినాక ఏ డే గుర్తుకున్నా గుర్తుకు లేకపోయినా మాత్రం ఐడి తీసుకున్న రోజు గుర్తుందా లేదా? ఉందా లేదా? అది మర్చిపోతే మనం ఉన్నా లేదంటే. సో ఎందుకంటే నిజంగా నాకు ఏ డే గుర్తుకు లేదు, మా పిల్లల పుట్టినరోజు కూడా మర్చిపోయినా ఓన్లీ వెస్టీజ్ ఐడి తీసుకున్న రోజు మాత్రమే గుర్తుకుంది. అదే ఐడి తీసుకున్న ఈ రోజు మనకు అమ్మ నాన్న జన్మనిస్తే ఆర్థిక జన్మనియడానికి ఒక కంపెనీ, పేదవాళ్ళను ధనవంతులు చేయడానికి వచ్చిన కంపెనీ వెస్టీజ్. సో నిరుద్యోగాన్ని నిర్మూలించడానికి వచ్చిన కంపెనీ వెస్టీజ్. స్వతంత్రంగా ఎవరి కాళ్ళ మీద వాళ్ళని ఎవరి దగ్గర తలదించుకోకుండా బతకడానికి వచ్చిన కంపెనీ వెస్టీజ్. ఆ వెస్టీజ్ బర్త్డే ఇది గుర్తుందా? సో ఇది గుర్తు పెట్టుకుంటే నీ ఫ్యూచర్ లో క్లియర్. సో అందుకని ఈ రోజు మాత్రమే గుర్తుంటుంది నాకు. బాగుందా? సో నిజంగా ఎక్కడ ఉన్నామో ఎక్కడ పెరిగినామో అసలు ఏ తేడా లేకుండా అందరం ఒకే చెట్టు మీద కలుసుకున్నామంటే ఈ డే ఆలోచన వచ్చిన మన గౌతమ్ సార్కి మనం మూడు తరాలు రుణపడి ఉండాలి. సో అందరికీ సమాన అవకాశాలు ఇచ్చి ఇక్కడ కలుసుకునే ప్రయత్నంలో అందరి ఫ్యూచర్ క్లియర్ చేసుకునే ప్రయత్నం చేసుకుంటాం కాబట్టి thank you so much once again. Happy anniversary Vestige. Thank you so much. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఉన్నారు కాబట్టి నాకంటే తెలివిగల బాగా చదువున్న వాళ్ళు, నెట్వర్క్ ఉన్న వాళ్ళు, బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు వచ్చారు. సో ఆ పవర్ ఏందో వెస్టీజ్ 1 ఇయర్ అప్లై చేయబట్టుకొని మెంటర్ ఆలోచనతో గైడ్లైన్ తీసుకునే పెట్టుకుంటే ఈ స్టేజ్ మీద నిలబడవచ్చు. నిలబడచ్చా? నిలబడతా అనుకున్నాను. డిసైడ్ కండి, ఎవరు ట్రై చేయకండి, ఆలోచించకండి. సో నేను డిసైడ్ అయినా 2019 నవంబర్ 17th రోజు నేను ఐడి తీసుకున్నా. 1 ఇయర్ అట్లే పెట్టిన ఐడి. ఎందుకంటే మనకు తెలియదు కదా, ఎందుకు తెలియదు అంటే నేను చదువుకున్న తక్కువ, బయటికి వెళ్ళలేదు. మా సార్ ఎంపీటీసీ బిల్డర్, నాకు డబ్బు అవసరం లేకుండా నేను సంపాదించాలన్న ఆలోచన నాకు రాకుండా చూసుకున్నారు కాబట్టి నాకు డబ్బు అవసరం రాలేదు. కాకపోతే నాకు చెప్పింది మా అన్నయ్యతో ఈ ఆపర్చునిటీ పరిచయం అయింది. ఈరోజు అప్లై అంటే దేవుడు అని నేను నిజంగా నమ్ముతా. సో ఇందులో వాడుకుంటే హెల్త్ బాగుంటది, చెప్తే పైసలు వస్తాయని ఒకే మాట చెప్పడం తోటి నేను పెద్దగా బిలీవ్ చేయలేదు. ఏదో డబ్బులు కట్టేది లేదు, పెద్ద డిగ్రీలు కట్టాలని నన్ను అడగలేదు. రోజు తోముకునే పేస్ట్, రోజు స్నానం చేసే సోపు, రోజు వంట చేసుకునే వంట నూనె మార్చమని చెప్పింది కాబట్టి ఇక్కడ ఈజీగా ఉన్న పనే కదా అని నేను ఐడి తీసుకున్నా.
సో 1 ఇయర్ వరకు నేను సిస్టమ్కి రాలేదు, ఎందుకంటే నేను చెప్పిన కదా డబ్బు అవసరం రాలేదని. సో 1 ఇయర్ తర్వాత సెకండ్ లాక్డౌన్. సో సెకండ్ లాక్డౌన్ లో మా సారు చేసే బిజినెస్ ఆగిపోయింది. ఆగిపోయినా సరే సో కరోనా పాజిటివ్ వచ్చి హోమ్ క్వారంటైన్ లో ఉన్నప్పుడు డబ్బు ఇంట్లోకి రాలేదు, ఆరోగ్యం పాడైపోయింది చాలా మందికి. కానీ నేను వెస్టీజ్ ఐడి తీసుకొని రెగ్యులర్ గా ప్రొడక్ట్ వాడడం తోటి ఇమ్యూనిటీ అనేది మా ఇంట్లో చాలా మంది ఒంట్లో బలంగా ఉంది. సో అందుకనే కరోనా పాజిటివ్ వచ్చినా తట్టుకొని 13 రోజుల్లో మా ఊర్లో 7 చనిపోతే 8వ నెంబర్ ప్రాణాలతోని యాజ్ ఏ వెస్టీజ్ ప్రొడక్ట్ వాడినందుకు మా సారు ప్రాణాలతో బయటికి రావడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీరు బిజినెస్ చేసారా చేయరా నాకు తెలియదు, కానీ ప్రాణాలు కాపాడుకోవచ్చా లేదా? కాపాడుకోవచ్చా లేదా? ఆ ఒట్టి ప్రాణాలు ఏం మేడం, లక్షలు లక్షలు మాటలు వస్తలేవు, చదువు లేదు, ఏది లేకున్నా లక్షలు లక్షలు వస్తున్నాయి, మేము పైసలకే వచ్చినా అనుకుంటే మాత్రం ఇప్పుడు మన మహాగురుజీ ఒక మహాయజ్ఞం లాగా నిజంగా 3 ఇయర్స్ నాకు పరిచయం 3 ఇయర్స్ నుంచి ఒక మహాయజ్ఞం లాగా రోజు 4-5 మీటింగ్లు చేసుకుంటూ కొన్ని వేల మంది లీడర్స్ కుటుంబాలను మార్చుకుంటూ వాళ్ళ ఇళ్లలో 3 తరాలకు దీపాన్ని వెలిగించుకునేటట్టు, వాళ్ళ తలరాతలు వాళ్ళే తిరిగి రాసుకునేటట్టు ధైర్యాన్ని నింపుతూ నమ్మకాన్ని ఇస్తూ మీ వెంట ఉన్నాము, నిలబడండి, వెంట పడితే ఎవరు రారు, నిలబడండి, మేము ఉన్నామని చెప్పి ధైర్యాన్ని ఇచ్చే మన our great leader, my mentor VMC member MSR గారు ఇప్పుడు రాబోతున్నారు. కాబట్టి ఇంతసేపు ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు. సో గురువు గారు వచ్చిన తర్వాత ఆ మాటలు వింటే మీరు బిజినెస్ చేయాలా, ఇంటికాడ కూర్చోవాలా, మనం ఉన్న దాంట్లోనే చూసుకొని సర్దుకొని పోవాలా, ఇక చాలే అని మీరు సంతోషపడతారు. తర్వాత డిసైడ్ అవ్వండి ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత. సో నేను కూడా ఇలాంటి మీటింగ్ లోకి వచ్చిన తర్వాత నేనేంది, నా జన్మకు అర్థం ఏంది, నేను ఏం చేయాలి, ఈ భూమి మీదకి ఎందుకు వచ్చినా డిసైడ్ చేసుకోవడం జరిగింది. సో ఆ మీటింగ్ విన్నది నేను, తెలుసుకున్నది నేను. ఇందులో డిగ్రీలు పట్టాలు చదువు అవసరం లేదు, ఓన్లీ జనాలను పరిచయం చేస్తే చాలా అప్లై అని తెలిసింది. సో జనాలను పట్టుకురావడం తయారు చేసిన, ఓన్లీ నేను వాడుకుంటే ఆరోగ్యం ఫ్రీ ఇచ్చుకుంటూ ఒక 102 ఇన్కమ్ వచ్చింది. 100 రూపాయలు చూసిన రోజు నాకు నిద్ర పట్టలేదు. డౌట్ వచ్చిందా? 100 రూపాయలకే మురిసిపోయినా అనుకున్నాం. Yes or no? So మా సార్ కూడా గట్లేను, 100 రూపాయలు వస్తే కాలు కింద మీద ఆడతలేవు, నా నోటికి కొబ్బరి చిప్ప దొరికినట్టే ఉంది, నైట్ నిద్ర కూడా పోతలేవు అని చెప్పిండు. సో మా సార్ ఒకటే క్వశ్చన్ వేసిన, 100 రూపాయలు డిమార్ట్లలో, సూపర్ మార్కెట్లు, అమెజాన్ బ్రాండ్ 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 అని చెప్పి రేట్ ఎక్కువ ఉంది కదా అని చెప్పి సామాన్లు కొనుక్కొచ్చినాం, మరి ఆ షాప్ వాళ్ళు నీ అకౌంట్ లో ఏమన్నా వేసిరా? సో ఏమన్నా వేసిరంటే ఏమి వేయలేదు, నాకు 100 వచ్చిందని చెప్పిన. అదే 100ని వజ్రాయుధంగా పట్టుకొని 102, 1200, 420, 1200, 4000, 6000, 8000, 12,000, 16,000, 18,000, 22,000, 29,000, 37,000, 39,000, 42,000, 49,000, 52,045. సింగిల్ గా మా సార్ సపోర్ట్ అయిపించింది కానీ పూర్తి టైం రాలేదు. సో సింగిల్ గా నిలబడితే 52,000 వచ్చినప్పుడు ఢిల్లీకి వెళ్ళగలిగిన. డైరెక్ట్ నేను గల్లీ నుంచి ఢిల్లీకి వెళ్ళిన 52,045 చెక్ మా సార్ సపోర్ట్ తోని ఇద్దరం కలిసి ఢిల్లీకి వెళ్తే 52,045 చెక్ ఒకేసారి జనవరిలో 1,07,091 వచ్చింది. సో నా వెస్టీజ్ ప్రస్థానంలో 60,000, 70,000, 80,000, 90,000 లేదు, డైరెక్ట్ 1,07,091 చాలా మంది లక్ష వస్తుందా నీకు, చదువు రాదు, బోర్డు మీద ప్లాన్ చెప్పడానికి రాదు, ప్రొడక్ట్ నాలెడ్జ్ తెలియదు, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలేవు, చాలా ఎగతాళి చేసారు. ఇంట్లో వచ్చినాయి, బయట వచ్చినాయి, కాలనీలో వచ్చినాయి, మా సార్ నుంచి వచ్చినాయి, పిల్లల నుంచి కూడా వచ్చినాయి. సో అయినా సరే మీటింగ్ లో విన్నది నేను, తెలుసుకున్నది నేను, ఫ్యూచర్ క్లియర్ చేసుకోవాలని నిలబడితే జనవరిలో 1,07,091 ఇన్కమ్ వచ్చింది. సో ఆ లక్షే నిలబడితే, లక్ష వరకు నిలబడితే ఆ లక్షే వెంటనే ఫిబ్రవరి 1,27,831, మార్చి 1,66,924, ఏప్రిల్ 1,71,289, మే 1,62,010, జూన్ 1,55,048, జూలై 1,86,303, ఆగస్టు 2,49,257, సెప్టెంబర్ 3,10,000, 2,49,000, 3,26,000, 3,91,000, 3,86,000, 3,71,000, 3,69,000, 4,12,000, 4,45,000, 4,69,000, 5,12,000, 5,30,000, 5,30,000, 5,49,000, 5,69,000, 5,69,000, 7,30,000, 7,33,000, highest check 7,54,000 చెక్కు. సో నేను 3 సంవత్సరాల జర్నీలో 1,06,39,297 రూపాయలు డ్రా చేసిన వెస్టీజ్ త్రూ. సో కరోడ్పతి లిస్టు. మా తాతలు పేదోళ్ళే, మా నాన్న పేదోళ్ళే. సో మేము కూడా పేదవాళ్ళలాగే ఉండాలి, రేపు పిల్లలు కూడా పేదరికంలో ఉంచాలని ఒకప్పటి మైండ్ సెట్. సో ఇప్పుడు కరోడ్పతిలో లిస్టులో నిలబడ్డా మాత్రం ఒక 1 ఇయర్ వెస్టీజ్ గుండెల్లో పెట్టుకున్నా. నిజంగా సార్ వెస్టీజ్ మా తాత, మా తండ్రి, మా అమ్మ నాన్నకు నాకు పుణ్యం వాళ్ళు పుణ్యం చేస్తే నాకు దొరికింది. సో నిజంగా అమ్మ నాన్న కూర్చోబెట్టి చాలేరు, మళ్ళీ భర్త కూర్చోబెట్టి చాలేదు, కానీ భూమికి ప్రపంచానికి పిల్లల్ని పట్టుకొచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి సాధించుకోవాలి. ఎట్లయినా మానవ జన్మ ఇచ్చింది కాబట్టి మనం ఒక నలుగురికి స్ఫూర్తిగా ఉండిపోవాలి. Yes or no? So Mother Teresa స్ఫూర్తా కాదా? ఒక్కొక్క లీడర్ ఒక్కొక్కరికి స్ఫూర్తి. సో వెస్టీజ్లో లక్ష పెడితే నువ్వు నీ టీంకు స్ఫూర్తి. సో ఆ స్ఫూర్తి లీడర్ గా నిలబడితే లక్ష వచ్చేంత వరకు డిసైడ్ గా వర్క్ చేస్తే ఆ లక్షనే నన్ను ఇప్పటిదాకా తీసుకొచ్చింది. సో దయచేసి ఎవరైతే వస్తున్నామో టైం పాస్ కోసం కాకుండా నిన్ను నువ్వు నమ్మినా, నన్ను నేను నమ్మినా, సో ఇక్కడ అప్లైనర్ నమ్మినా, మెంటర్ని నమ్మినా, వెస్టీజ్ పూర్తిగా బిలీవ్ చేసిన. సో నా ఫ్యూచర్ is clear. 3 తరాలకు ఈరోజు మా మూడో బాబుకి లైఫ్ క్లియర్, ఉన్నా లేకపోయినా తను అదే డిఎస్సిడి, అదే 7,50,000 చెక్కు. సో మా పెద్ద బాబుకు ఐడి ఇచ్చిన ఈ రోజే. సో నెక్స్ట్ ఇయర్ వరకు క్రౌన్ డైరెక్టర్ అంటే కారు ఖర్చు పెట్టి కారు తీసుకోవాలి, లక్ష తీసుకోవాలి, అది నా డ్రీము. సో నా చెక్ వచ్చేసి 10 లక్షలు, డిసెంబర్ 10 లక్షలు చెక్ ఉండాలి, BMW car ఉండాలి, కోటి రూపాయల ఇల్లు ఉండాలి. జనవరి 13 రోజు మా బాబు బర్త్డే బుల్లెట్ బండి గిఫ్ట్ గా ఇవ్వాలి. అది డ్రీమ్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. సో ఇప్పటికీ మా టీంలో 13 మంది లక్ష ఎర్నర్స్ నిలబడ్డారు, 6 కార్లు తిరుగుతున్నాయి. సో డిసెంబర్ వరకు 50 కార్లు ఉండాలి, 50 మందికి లక్ష ఇప్పియాలి. సో అదే గోల్తో వర్క్ చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన లీడర్స్ అందరూ కూడా, స్పెషల్లీ ఎంఎస్ఆర్ అసోసియేషన్ లో ఉన్న ప్రతి ఒక్క లీడర్ కి పేరు పేరున ధన్యవాదాలు.